స్వామి వివేకానంద జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని Tirupati ఎస్వీ మెడికల్ కళాశాల కూడలిలోని స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో నాయకులు పుష్పాంజలి ఘటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశాన్ని జాగృతం చేయడమే కాకుండా అమెరికా, ఇంగ్లాండ్లలో యోగా, వేదాంత శాస్త్రాలను తన ఉపన్యాసాల ద్వారా, వాదనల ద్వారా పరిచయం చేసిన గొప్ప వ్యక్తి వివేకానంద అని కొనియాడారు. గురువు కోరిక మేరకు అమెరికాకు వెళ్లి అక్కడ హిందూ మత ప్రాశస్త్యం గురించి ఎన్నో ఉపన్యాసాలు చేసి భారతదేశాన్ని ప్రేమించి భారతదేశం మళ్లీ తన ప్రాచీన ఔన్నత్యాన్ని పొందాలని ఆశించిన వారిలో ముఖ్యులు స్వామి వివేకానంద అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు మల్లారపు రవిప్రసాద్, సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ యువమోర్చా నాయకులు దీపక్ యాదవ్, ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ శాంబోలు హరినాథ్, మురళి, చంద్రబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వామి వివేకానంద గారి 122వ వర్ధంతి సందర్భంగా స్థానిక మెడికల్ కాలేజ్ కూడల్లోని స్వామి వివేకానంద విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. స్వామి వివేకానంద గారు యువతకు స్ఫూర్తిదాయకం. నేటి యువత ఆయన ఆదర్శాలతో మన దేశ అభివృద్ధికి ముందుండాలి. ముఖ్యంగా మన సంస్కృతి సంప్రదాయాలను స్వామి వివేకానంద గారు విశ్వవ్యాప్తం చేశారు. ముఖ్యంగా స్వామి వివేకానంద గారి గురువు గారి పేరు మీద రామకృష్ణ మిషన్ పెట్టి మన దేశ ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాల్లో చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద గారు. ఆయన అడుగు జాడల్లో ప్రతి ఒక్కరూ మెడగాలని, ఆయన ఆశయానికి మనమందరూ నడుం బిగించాలని, మన దేశ అభివృద్ధికి మనమందరూ పాటుపడాలని ఈరోజు స్వామి వివేకానంద గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఘన నివాళులు అర్పిస్తున్నాం.
స్వామి వివేకానంద 122వ వర్ధంతి సందర్భంగా ఈ కూడలినందు ఆ యొక్క విగ్రహానికి పూలమాలేసి పూలతో ఆయన్ని స్మరించుకోవడం జరిగింది. ఈయన యావత్ భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలంతా తిరిగారు. ఒకసారి చికాగో నుంచి ఈయనకు ఆహ్వానం వస్తే ఆ యొక్క సమావేశానికి మన భారతదేశం నుంచి పోయి ఏకైకపోయిన వ్యక్తి వివేకానంద గారు. ఆయన అక్కడ వెళ్ళి రెండు సంభాషణలు మాట్లాడడం జరిగింది. ఆ సంభాషణలు ముఖ్యంగా వాళ్ళకి విదేశీయులకి వాళ్ళకేమి అన్నెక్కడా, చెల్లెక్కడా, తమ్ముడెక్కడా అన్న ఆలోచన ఉండవు వాళ్ళకి. వాళ్ళ ఆలోచనలో వేరే విధానంగా ఉంటుంది. మన భారతదేశం వెళ్ళినటువంటి వివేకానంద గారు చికాగోలో ఆ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని సంబోధించడంతో ప్రపంచ దేశంలో ఉండే విదేశీయులందరూ కూడా నోరు వెళ్ళబెట్టుకున్నారు. ఎందుకంటే మన భారతదేశ సాంప్రదాయాన్ని ప్రపంచ దేశం చాటడానికి ఆయన పనిచేయడం జరిగింది. ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా మనము స్మరించుకోవడం ఎంతో సుదినం.